ముందు రంపు జరిగింది లేదు సార్. మా పిల్లని ట్రాక్టర్ నెలేసి కొట్టినారా, మేము చేనుకాడికి వస్తున్నామా. మళ్ళీ వాళ్ళ ఆడబిడ్డ కూతురు వాళ్ళ కొడుకు అందరూ వచ్చినాక 50-60 మందిని రాసేటోళ్ళు రమ్మని మా ఇంటి మీదకి వచ్చి కూలర్లు అద్దాలు అన్నీ పగలగొట్టేసి లంచులు లప్పులు అనేసి రాళ్ళతో కొట్టేసి మమ్మల్ని మళ్ళీ మా పిల్లని కొట్టి మా ఇద్దరు ఉంటే ఇద్దరిని కొట్టి మా ఇల్లు అంతా దాడి చేసేసినారు. రాసేటోళ్ళు సార్, రాసేటోళ్ళు పేర్లు తెలియదు మనకు. కొత్త వాళ్ళు అందరూ కొత్త వాళ్ళు అందరినీ పిలుచుకొని వచ్చేసినారు. వాళ్ళ కూతురు ఆడబిడ్డ ఒకటి, ఆయన పీర్సా ఒకడు, ఇంకొక ఆయన రామతల్ల ఒకడు, వాళ్ళ కొడుకు కాదర్ భాష భాష వాళ్ళంతా బోల్ మొత్తం వచ్చేసినారు. రాసేటోళ్ళు, వంగమాలపల్లి వాళ్ళు అందరు, బాయిపల్లి వాళ్ళు అందరినీ పిలుచుకొని వచ్చేసినారు సార్ మా ఇంటి మీదకి. కూలర్లు, అద్దాలు, బీగాలు అన్ని తలుపులు అన్నీ పగలగొట్టేసినారు. పోలీసు వాళ్ళు తరిమినా కూడా మేము పాము, వాడు రావాలా మేము పాము, మా పిల్లలు స్టేషన్ కాడికి వచ్చింటే మేము పాము, వాళ్ళు వచ్చిందాక మేము పాము అని చెప్తారు సార్. పోలీసు వాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం నిలేసినారు, మమ్మల్ని ఆడుంటే ఆడు కొడుతున్నారు, ఇంట్లోకి వచ్చేసినారు. వాళ్ళు బాయిపల్లి వాళ్ళు మొత్తం వచ్చేసినారు. మాది గెలిచిందా వాడిపోయిందా దావంటే వస్తా అంటే నిలేస్తాను, కొడతాను. ఏం చేయాలా, ఏం చేయాలయ్యా? ఇళ్ళల్లో ఉండకూడదు, పల్లె దావాలంటే బాగూడదు, అందరినీ రప్పించేసి మా ఇండ్ల మీదకి మా బిడ్డలు కొట్టించమని చెప్పినాడా చంద్రబాబు నాయుడా? ఏమనుకోవాలి ఇట్లా పంచాయతీలో? ఏం బతకద్ద పల్లెలల్లో? దావలంటే దొంగలంటే ఎవరు అదేనా? వాళ్ళు పోతారు కదా దావల, మా దావల్లో వాళ్ళు పోకుండా ఉండారా? ఏమేమి పంచాయతీలు చేస్తారు చేయని, మా బిడ్డలు ఏడాడు కొడతారో దావలంటే కొండలంటే.
పేరు?
రసూల్ రౌతుకుంట.